దక్షిణ భారతదేశంలోనే పవిత్ర పుణ్యక్షేత్రంగా మంగళగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామివారి ఆలయానికి పేరుంది. ఈ ఆలయానికి దేశం నలుమూలల నుంచి నిత్యం వందలాది మంది భక్తులు స్వామివారి దర్శనానికి వస్తూ ఉంటారు. అయితే భక్తులకు స్వామివారి సేవలు మరింత సౌకర్యవంతంగా, అదేవిధంగా స్నేహపూర్వక వాతావరణంలో అందేలాగా చర్యలు తీసుకోవడానికి ఆలయ అధికారులు నడుం బిగించారు. గుంటూరు, విజయవాడ, మరి ముఖ్యంగా రాజధానిలోని అతిపెద్ద దేవాలయంగా మంగళగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయం ఉంది. ఈ ఆలయానికి రోజు రోజుకు భక్తుల సంఖ్య మాత్రం బాగా పెరుగుతూ ఉంది. మరి ముఖ్యంగా వీకెండ్ అంటే శని ఆదివారాలు కనుక వచ్చినట్లయితే పూర్తి స్థాయిలో ట్రాఫిక్ రద్దీ వాతావరణం నెలకొనేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఎన్ని ఇబ్బందులున్నా ఆలయంలో సేవలకు సంబంధించి సామాన్య భక్తులకు మాత్రం పెద్దపీట వేస్తామంటున్నారు ఇటీవలనే ఆలయ ఈవోగా బాధ్యతలు స్వీకరించిన సునీల్ కుమార్ గారు. రానున్న కొద్ది రోజుల్లోనే ఎగువ దిగువ అనేది పూర్తి స్థాయిలో మార్పులు చేసినట్టు ఆయన ఈ సందర్భంగా అన్నారు. ఇక సుదూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి భక్తులకు ఇప్పటి వరకు ఆలయ వెలుపల కానీ లోపల కానీ స్వామివారి రాజ్య సేవల గురించి సరైనటువంటి సమాచారం లేదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని త్వరలోనే ఆలయంలో సమాచార కేంద్రం ఏర్పాటు చేస్తామని ఆయన తెలియజేశారు. దాంతోపాటు ఇక నుంచి స్వామివారికి సంబంధించినటువంటి అన్ని రకాల ఆర్జిత సేవలు ఆన్లైన్లోనే అందుబాటులో ఉంచుతామని ఈ సందర్భంగా అన్నారు. భక్తులకు ఎవరికైనా సరే ఎలాంటి అసౌకర్యం లేకుండా అన్నదాన కార్యక్రమాన్ని భారీ ఏర్పాట్లతో నిర్వహిస్తున్నట్టు ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు.
ఇప్పటికే క్యూ లైన్ల మీద చాలా సమస్యలు ఉన్నాయని చెప్పి ఫిర్యాదులు వచ్చి ఉన్నాయి. వాటన్నిటినీ కూడా ఇప్పుడు పూర్తిగా సరిచేసి ఉన్నాము. అలాగే భక్తులందరికీ దేవస్థానం సమాచారము తగు సమయంలో తెలిపే నిమిత్తం సమాచార కేంద్రం ఒకటి ఏర్పాటు చేస్తున్నాము దేవస్థానం ముందు. కావున భక్తులందరూ ఈ సమాచార కేంద్రంని వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. అలాగే భక్తులకి సరైన సమాచారం కోసం డిస్ప్లే బోర్డు ద్వారా కూడా మేము ప్రయత్నం చేస్తున్నాము. ఇప్పుడు వరకు ఉన్న డిస్ప్లే బోర్డులు సరిగా లేవు అని చెప్పి కొన్ని ఫిర్యాదులు అంది ఉన్నాయి. అందుకని వాటన్నిటి స్థానంలో మరింత మెరుగైన సమాచారం భక్తులకి తెలియచేయటం కోసం ఈ డిస్ప్లే బోర్డ్స్ అన్నీ కూడా ఏర్పాటు చేయటం జరుగుతున్నది. ఒక సామాన్య భక్తుడికి ఎలాంటి సహాయం లేకుండా తేలిగ్గా స్వామివారి దర్శనం చేసుకోవటానికి కానీ అన్నదా అలాగే ఉచిత బస్సు ప్రయాణం ఉన్న ఇప్పుడు వరకు ఇప్పుడు ఉన్నంత బోర్డ్ సైన్ బోర్డ్స్ అన్నీ కూడా సరిగా లేవని చెప్పి చాలా సూ సూచనలు చేసి ఉన్నారు. వాటన్నిటికీ సరైన చర్యలు తీసుకుంటున్నాము. ఒక వారం పది రోజుల్లో కూడా భక్తులకు సా కావాల్సినన్ని మెరుగైన సదుపాయాలు ఏర్పాటు చేయగలమని చెప్పి తెలియచేసుకుంటున్నాము. వరకు కూడా దేవస్థానం వారికి దేవస్థానం వద్దకు వచ్చి దేవస్థానం కార్యాలయంలోనే ప్రత్యక్షంగా చెల్లించే విధం మాత్రమే ఉండేది. ఒక పదిహేను రోజుల్లో దాన్ని కూడా ప్రత్యక్షంగా అలాగే పరోక్షంగా కూడా సేవలన్నీ కూడా భక్తులు వినియోగించుకునేట్టుగా ఏర్పాట్లు చేస్తున్నాము. ఈ దేవస్థానం టికెట్కు చెల్లించి రొక్కం చెల్లించి టికెట్ తీసుకునే పద్ధతి కాకుండా ఆన్లైన్ ద్వారా కూడా మీరు మీ యొక్క రొక్కాన్ని దేవస్థానం ఖాతాకు జమ చేసి మీరు టికెట్ పొందే విధంగా కూడా, మీరు ఎక్కడి నుంచైనా దేవస్థానంలో మీరు ఒక స్లాట్ బుక్ చేసుకునే విధంగా కూడా ఈ ఏర్పాట్లు చేసి ఉన్నాము. ఇవన్నీ కూడా ఒక పది నుంచి పదిహేను రోజుల కార్యరూపం దాలుస్తాయి. అంటే ఈ రోజుకి దేవస్థానం దర్శనార్థమై వచ్చిన భక్తులకి ఎవరికి కూడా లేదు కాదు అనకుండా అన్నదానం చేసే కార్యక్రమం మొదలుపెట్టున్నాం. ఇప్పటికే దేవస్థానం పనిచేయు వేళల్లో ఎవరు వచ్చినా కానీ దర్శనం చేసుకున్న తర్వాత అన్నదానం యొక్క కౌంటర్ నందు మీరు టికెట్ తీసుకున్నట్లయితే కనుక మీకు అన్నదానం కార్యక్రమంలో ఈ భోజనం చేసే సదుపాయం కల్పించి ఉన్నాము. అలా కాకపోయినా నేరుగా భోజన సదుపాయం కోసం అన్నదాన సత్రం దగ్గరికి వెళ్ళినా కానీ మీకు ఎలాంటి ఆక్షేపణ లేకుండా మీకు ఆ సదుపాయం కలగజేసుకోవచ్చు అని చెప్పి తెలియజేస్తాం. అన్లిమిటెడ్, అపరిమితంగా ఆ రోజు వచ్చిన భక్తులు ఉదయం పదకొండు గంటల నుంచి మూడు గంటల వరకు ఎంతమంది భక్తులు వచ్చినా కానీ అంతమంది భక్తులు ఈ అన్నదాన కార్యక్రమాన్ని వినియోగించుకోవచ్చు అని చెప్పి తెలియజేస్తాం.